హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home.
ఈరోజు వీడియోలో కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుని తింటారు. ఇప్పుడు ఈ కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఇందులో 4 గ్లాసుల వరకు రైస్ వేసుకోవాలి. ఇవి రేషన్ రైస్ అండి. ఏ పిండి వంటకైనా సరే రేషన్ రైసే బాగా వస్తాయి. ఇలా 4 గ్లాసులు వేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకుని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇవి ముందు రోజు నైటే ఇలా నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలండి. మనం కొబ్బరి బూరెలు చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు నైటే ఇలా బియ్యం నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగు నానిపోయినాయి మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇవి కిలో రైసు. ఈ రైస్కి అరకిలో బెల్లం వరకు పడుతుంది. ఇవిగోండి, నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని పైన స్టెయినర్ పెట్టుకుని ఇందులో రైస్ వేసుకోవాలి. ఈ కొబ్బరి బూరెలు చేసుకోవడానికి తడిపిండే కావాలండి. అరిసెలైనా కూడా తడిపిండితోనే కదా చేస్తారు. ఇలా రైస్ అంతా వేసేసుకుంటే ఇందులో ఉన్న నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. ఇందులోకి అరకిలో బెల్లం తీసుకుని ఇలా ముక్కలు చేసుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక చిన్న కొబ్బరికాయని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరికాయ లేతగా ఉందండి, ముద్రకాయ అయితే ఇంకా బాగుండేది. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి ముద్రకాయ అయితే ఇంకా బాగుంటుంది. ఈ రైస్లోని వాటర్ అంతా కిందకు వచ్చేసాయండి. ఇలా ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని మనం కొబ్బరి మిక్సీ చేసుకున్నాం కదా, అదే జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. జార్కి రైసు సగమే వేసుకోవాలి, అప్పుడే పిండి మెత్తగా నలుగుతుంది. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకుందాం. ఇలా ఒక గిన్నె తీసుకుని జల్లెడ తీసుకుని జల్లెడలో వేసుకోవాలి. ఈ పిండిని జల్లించుకుందాము. తడిపిండి కదా, తొందరగా దిగదండి. ఇలా చేత్తోటి రౌండ్గా అనుకుంటూ జల్లించుకోవాలి. ఇదిగో జల్లించేసాను. లాస్ట్లో ఉన్న ఈ రవ్వని కూడా మళ్ళీ అదే జార్లో వేసుకుని మళ్ళీ కొన్ని బియ్యం వేసుకొని మూత పెట్టుకుని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, గ్రైండ్ చేసాను. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. ఇలాగే కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుంటూ జల్లించుకోవాలి. పిండి అంతా తడి ఆరకుండా ఇలా నొక్కుకుంటూ ఉండాలి. పిండి అంతా జల్లిచ్చేసానండి. ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోవాలి.
ఒక అర గ్లాసు నీళ్లు పోసుకుని ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. కిలో బియ్యానికి అరకిలో బెల్లం పడుతుంది. ఇలా బెల్లం కరగాలి, ముక్కలన్నీ కరిగిపోయే వరకు కూడా ఇలా కరిగించుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత ఒక గిన్నె పెట్టుకుని పైన స్టెయినర్ పెట్టుకుని వడపోసుకోవాలి. ఇందులో గడ్డి కానీ ఇసుక కానీ ఏదన్నా స్టెయినర్లోకి వచ్చేస్తుంది. ఇలా వడపోసేసానండి. చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఆ పాకాన్ని మళ్ళీ గిన్నెలో వేసుకోవాలి. గిన్నెను కూడా కడిగేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాకాన్ని ఉండపాకం వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి కొన్ని నీళ్లు తీసుకొని అందులో కొంచెం పాకం వేసుకుని చూసుకోవాలి. ఈ పాకం ఉండ అవ్వాలి, ఉండ అవ్వట్లేదు కదా, ఇంకా ఉడికించాలండి పాకాన్ని. ఇదిగో ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో కొంచెం పాకం వేసుకుని చూసుకోవాలి. ఇలా మనకి ఉండపాకం వచ్చే వరకు కూడా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి, మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పిండి వేయొద్దండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి సలివిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి వేసుకుని చూసుకోవాలి. ఇలా పైకి వచ్చిందంటే ఆయిల్ కాగినట్టు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో ఈ సలివిడి వేసుకోవాలి. వేడి చల్లారకుండా ఇలా మూత పెట్టుకుని ఉంచుకోవాలి మిగతా సలివిడిని. ఇలా కొంచెం కొంచెం ముద్దలు తీసుకుని ఒక ఆయిల్ కవర్ మీద ఇలా అప్పడాల్లాగా చేసుకోవాలి. బాగా పలచగా ఉండకూడదండి, ఇవి కొంచెం మందంగానే చేసుకోవాలండి. పలచగా ఉంటే బాగా రావు, కొంచెం మందంగా ఉంటేనే చక్కగా పొంగుతూ వస్తాయి. ఇలాగే అన్నీ చేసేసుకుని డైరెక్ట్గా కడాయిలో వేసేసుకోవడమే. చేతికి ఆయిల్ రాసుకుంటూ చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుని వేసుకోండి. చక్కగా పైకి పొంగుతాయండి, చాలా బాగా వస్తాయి. చూసారా ఎలా పొంగిందో? ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోండి. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా తిరగేసుకోవాలి. ఒక సైడ్ కలర్ వచ్చేస్తే రెండో సైడ్ కూడా తిప్పి ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి కూడా అయిపోయినాయండి. ఇలాగే ఒక వాయి రెడీ అయిపోయింది కదా, మళ్ళీ ఇంకో వాయికి వేసేసుకుందాం.
ఇవి కొంచెం మందంగానే చేసుకోవాలండి. పలచగా ఉంటే అప్పడాల్లాగా వస్తాయి, మందంగా ఉంటేనే పొంగుతూ బాగా వస్తాయి. ఇవిగోండి, మీరు ముందే బాల్స్ రెడీ చేసుకుని ఉంచుకుంటే ఒకేసారి లైన్గా చేసుకుని వేసుకోవచ్చు. నేను ఇంకా లైన్గా ఉదాహరణ తర్వాత ఒకటి చేసుకుంటూ వేసేసాను. ఇలాగే రెండో వాయి కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. నెయ్యి కూడా వేసాం కదా, చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ఇవిగోండి కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి. చూసారా మధ్యలో గ్యాప్ ఎలా వచ్చిందో, పొంగుతూ చక్కగా వస్తాయండి. చూసారు కదా కొబ్బరి బూరెలు, మీరు ట్రై చేసి నాకు ఎలా ఉన్నాయో చెప్పండి. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye అండి.